ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం సామాన్య 15వ ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాము. ఈనాటి సువిశేష పఠనంలో మంచి సమరయుని ఉపమానం గురించి తెలుపడం జరుగుతూ ఉన్నది. మంచి సమరయుని గూర్చినటువంటి ఉపమానం ప్రపంచంలో చాలా వరకు ఇది తెలిసినటువంటి పదజాలంగా ఉపయోగించేటటువంటి వారు ఉన్నారు. మరి బైబిల్ గురించి తెలియకపోయినప్పటికీ, క్రైస్తవులు కానప్పటికీ ప్రపంచంలో మంచి సమరయుడు లేక గుడ్ సమరిటన్గా హాస్పిటల్స్కు, నిరాశ్రయుల ఆశ్రమములకు పేరు పెట్టుకుంటూ ఉన్నారు. అలాగే చాలా చోట్ల ప్రయాణంలో ఉన్నటువంటి వారికి సహాయం చేయు నిమిత్తము మంచి సమరయుని సహాయ కేంద్రం అని చక్కని కేంద్రాలను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కనుక మంచి సమరయుడు అన్న పదము ప్రపంచంలో చాలామందికి సుపరిచితమైనటువంటిది. దీని అంతటికీ మూలమైనటువంటిది ఏమిటంటే, క్రీస్తు ప్రభు చెప్పినటువంటి ఉపమానంలో మంచి సమరయుని యొక్క పాత్ర అంత ప్రాధాన్యమైనటువంటిది, ముఖ్యమైనటువంటిది. దీనిని గురించి సంక్షిప్తముగా మనం తెలుసుకున్నట్లయితే, ఈనాటి సువిశేషములో ఒక ధర్మశాస్త్ర బోధకుడు యేసుతో నిత్య జీవం పొందుటకు నేను ఏమి చేయవలెను అని అడుగుతూ ఉన్నాడు. ధర్మశాస్త్రము దాని యొక్క ఉద్దేశం ప్రకారము ధర్మశాస్త్రమును పాటించుట ద్వారా దేవుని వరమైనటువంటి నిత్య జీవాన్ని పొందవచ్చు అన్న భావన. కనుక క్రీస్తు ధర్మశాస్త్ర బోధకునితో ధర్మశాస్త్రమున ఏమని రాయబడి ఉన్నది, అది నీకు ఎట్లు అర్థమవుతున్నది అనగా, ధర్మశాస్త్రమున దేవుని ప్రేమించాలి, ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 5వ వచనంలో చెప్పబడి ఉన్నది. అదేవిధముగా పొరుగువానిని ప్రేమించాలి అని లేవియాకాండము 19వ అధ్యాయము 18వ వచనంలో మనం చూస్తూ ఉన్నాము. అయితే పొరుగువాడు అంటే తోటి యూదుడే, తనతో పాటు ధర్మశాస్త్రాన్ని అనుసరించేవాడు అని, ఇతరులను పాపాత్ములు అని వారి యొక్క భావన. మరియు ఉపకారము చేయుటకు నియమములు వారికి ఉంటూ ఉన్నాయి. సిరాపుత్రుడైనటువంటి యేసు జ్ఞాన గ్రంథము 12వ అధ్యాయము 4వ వచనము. అందుకే ధర్మశాస్త్ర బోధకుడు నా పొరుగువాడు అంటే ఎవరు అని తిరిగి క్రీస్తు ప్రభువుని ప్రశ్నిస్తూ ఉన్నాడు, అడుగుతూ ఉన్నాడు. కనుక ధర్మశాస్త్ర బోధకునికి తన పొరుగువాడు అంటే ఎవరు అనే దానిని బాగా అర్థం చేసుకునేటటువంటి విధంగా మంచి సమరయుని యొక్క ఉపమానం ద్వారా క్రీస్తు ప్రభువు బోధిస్తూ ఉన్నాడు. అదేమనగా, ఒక వ్యక్తి యెరూషలేము నుండి ఎడారిలో యెరికోకు వెళ్తూ ఉండగా మార్గమధ్యమున బందిపోటు దొంగలు చుట్టుముట్టి గాయపరిచి కొన ఊపిరితో వదిలి వెళ్ళారు. ఆ దారిన వెళ్ళే అర్చకుడు, లేవీయుడు తొలుత అలా పడి ఉన్నటువంటి ఆ వ్యక్తిని చూసి సహాయం చేయవలసిన బాధ్యత ఉన్నా సహాయం చేయకుండా వెళ్ళిపోయారు. మూడవ వ్యక్తి అయినటువంటి సమరీయుడు ఆ సంఘటన గూర్చి పట్టించుకొనుటకు బాధ్యత లేనివాడు. ఎందుకంటే యూదులకు సమరీయులకు బద్ధ శత్రుత్వము. ఆ సంఘటనను పట్టించుకోకుండా చూచి చూడనట్లు వెళ్ళుటకు ఈయనకు తగిన కారణాలు ఉన్నవి. కానీ వాటన్నిటికీ భిన్నముగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. శారీరక అసమానతలను పక్కన పెట్టి తన ప్రేమను ప్రదర్శించి మంచి సమరయునిగా, గుడ్ సమరిటన్గా పొరుగువాని ఎడల తన ప్రేమను చూపడంలో ఆదర్శంగా నిలుస్తూ ఉన్నాడు. ఈ మంచి సమరయుని ఉపమానం ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటిది ఏమనగా, యేసు ప్రభువు మనల్ని రక్షించుటకు వచ్చాడు. మనం పాపములో పడి కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉన్నాము. తన మరణం ద్వారా దేవుని ప్రేమను విశదపరచి తన పునరుత్థానం ద్వారా మనల్ని శాశ్వతంగా క్రీస్తు ప్రభువు ఉద్ధరించాడు. తిమోతికి రాసినటువంటి మొదటి లేఖ 2వ అధ్యాయము 4వ వచనము. నాటి యూదులైనటువంటి వారు సహాయం చేయడానికి జాతిని, కులాన్ని, మతాన్ని వెతుకుతూ ఉండేటటువంటి వారు. ఈ రోజుల్లో కూడా చాలా వరకు చాలామందికి సహాయాలు చేస్తూ ఉంటారు. అలా సహాయం చేసే ప్రక్రియలో నా వారికి, నా సొంత వారికి, నా కులస్తులకు, నా ప్రాంతం వారికి, అలా వారికి ఇష్టమైనటువంటి వారికి సహాయం చేస్తూ ఉంటారు. నిజానికి సహాయం అన్నటువంటిది ఎవరైతే పొందదగినటువంటి వారు, ఎవరికైతే అర్హత ఉందో వారికి చేస్తే అది సహాయము అవుతుంది. కానీ మనకు నచ్చిన వారికి మరియు మన స్వార్థాన్ని దృష్టిలో ఉంచుకొని భవిష్యత్తులో సహకరించేటటువంటి వారికే సహాయం చేస్తే ఆ సహాయాన్ని మనము నేను సహాయం చేశాను అనుకోవడము సరైనటువంటి ప్రక్రియ కాదు. అది కేవలము స్వార్థ ప్రయోజనాల గురించి, పేరు ప్రఖ్యాతులు, గొప్పల గురించి చేసేటటువంటిది. కనుక ఆనాటి ధర్మశాస్త్ర బోధకునిగా ఉంటూ అంతా నాకు తెలుసు అన్న వ్యక్తికి ఉన్నతమైనటువంటి ఒక సందేశాన్ని మంచి సమరయుని ఉపమానం ద్వారా ఇచ్చాడు ప్రభు అయినటువంటి క్రీస్తు.
పొరుగువానిని ప్రేమించడం అనగా అతడి అవసరతలను ఆధారం చేసుకొని మనము స్పందించాలి. అతడు నిజంగా అవసరతలలో సహాయం పొందేటటువంటి స్థితిలో ఉన్నప్పుడు అతడు ఎవరైనా సరే దేవుని ప్రేమను చూపించడానికి అవకాశం వచ్చింది కనుక ఆ సందర్భమును ఉపయోగించుకొని మన ప్రేమను కనబరచడము నిజమైనటువంటి సహాయము అవుతూ ఉంది, పొరుగువానిని ప్రేమించడము అవుతూ ఉంది. కనుక ఈ విధమైనటువంటి కృపను ప్రభు మనకు దయచేయాలని మనం దేవాది దేవుని ప్రార్థన చేస్తాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.